Back to news. Jayashankar Bhupalpally జిల్లాలో పీటల మీద ఆగిపోయిన పెళ్లి కలకలం రేపింది. గణపురం మండలం చేల్పూరు గ్రామకు చెందిన మానస అనే యువతి వివాహం అర్ధాంతరంగా ఆగిపోయింది. నలుగురు బిడ్డల తండ్రి వధువు కుటుంబాన్ని మోసగించి పెళ్లి చేసుకునేందుకు సిద్ధమయ్యాడు. సరిగ్గా తాళి కట్టే సమయానికి అసలు భార్య ఎంట్రీ ఇవ్వడంతో విషయం బయటపడింది. దీంతో షాక్ తిన్న వధువు మానస కుటుంబ సభ్యులు ఆగ్రహంతో వరుణ్ణి గదిలోకి తీసుకెళ్లి బంధించి దేహశుద్ధి చేశారు.
బయటపట్టబ్బా.
మా
పిల్లలు
పిల్లలు బ్లాక్ మెయిల్ అటు ఇటు చేసిండు.
నేను దాన్నే చేసుకుంటా, నా పిల్లలు కూడా దాని దగ్గరనే ఉన్నాయని అంటే ఒకటే మాట.
అంత లోపల పెళ్ళి అవడంతో ఇటు వేదాంపురం అటు వచ్చి బతుకుదామని చెప్పేసి అనుకున్నాం.
మంచిర్యాల జిల్లా రామకృష్ణాపురానికి చెందిన రామం ప్రసాద్ గౌడ్కు చేల్పూర్ గ్రామానికి చెందిన మానసతో వివాహం నిశ్చయమైంది. ఇవాళ ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు పెళ్లి జరగాల్సి ఉండగా నలుగురు పిల్లల్ని ఏం చేస్తావంటూ భార్య రంగప్రవేశం చేయడంతో కుటుంబ సభ్యులు, పెళ్లి పెద్దలు, అతిథులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయడంతో తాళి కట్టే ముందు పెళ్లి ఆగిపోయింది. పీటల మీద పెళ్లి ఆగిపోయి కాస్త ఇబ్బంది పడ్డా భార్య పిల్లలున్న భర్తతో పెళ్లి సంబంధం చెడిపోవడం మంచిదే అయిందంటున్నారు కుటుంబ సభ్యులు.
మా మా ఫోటోలు మీకు ఏది ఎట్లా బదులు తీసుకొచ్చింది ఎరగనా? మమ్మల్ని దొంగ. నా చెల్లె.